శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే యేసు ప్రభు నామములో మీకు శుభములు పలుకుతూ బంగారు పరిగె కొన్ని ధ్యానాలు చేస్తూ మరి ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మరి చెప్పుకుందామండి. ఈ దినాన్న మరి మన జీవితంలో ఏది శాశ్వతం కాదు. ఈ లోకం మరి ఈ జీవితం నీటి బుడగ వంటిదే కదా, క్షణభంగురమే. నిన్న అన్నది తీరిపోయింది, అదే రుణం. రేపు అనేది దేవుడిచ్చిన వరం. ఈ ప్రకృతి, ఈ కుటుంబం, ఈ సమాజం దేవుడిచ్చిన కృపగల దీవెనలే కదా. శరీరంలో విలువైన అవయవాల పొందిక, అమెరికా ఎంత సృష్టే కదా. అన్నిటికీ సర్వ సమయాల్లో కృతజ్ఞత చెల్లించబద్ధులమై ఉన్నాం కదా. మనం బాధల్ని పంచుకునేవారు లేకపోవచ్చు, మన కన్నీరు ఆప్యాయంగా తుడిచేవారు కూడా అరుదే. మన బలహీనతలు తప్పులు ఎత్తిపెట్టి విమర్శించేవారు ఎక్కువగా ఉంటారు ఈ లోకంలో. తల్లి వలె లాలిస్తూ, తండ్రిగా ఆదరిస్తూ, మరి కన్నీటి బిందువులు తుడిచే దేవుడు, కవిలిలో కన్నీరు దాచే దేవుడు మనకున్నాడని ఎన్నడూ మరువరాదు. మనము అడిగిదామనుకున్న సమయాల్లో దేవుడు ఇవ్వకపోవచ్చు, కానీ మనకి ఏది అవసరమో, ఏది మేలుకరమో అది తగిన సమయంలో అది తప్పకుండా దేవుడు మనకి ఇస్తాడు. నిత్య జీవితంలో వందల మంది వ్యక్తులను చూస్తూనే ఉంటాం. మనసు మాత్రం మంచి గుణం గలవారినే గుర్తిస్తుంది కదా. ఈ లోకంలో ధనం విలువైంది కావచ్చు, ధనం కంటే బలమైంది, విలువైంది మంచి గుణం గనుక మరి గుణవంతులంగానే జీవిద్దాం. ధనవంతులుగా జీవించటం కన్నా గుణవంతులుగా జీవించటం మిన్న అని ఎప్పుడూ తలంచుకుందాం. ఈ దినాన దేవుని ఎలా సంతోషపెట్టాలి అనే విషయం మరి స్వామి గారు సందేశంలో నేను చక్కగా సేకరించాను. అదే కాకుండా ఇంకొక భక్తుని యొక్క జీవితంలో కుటుంబం గురించిన ప్రాముఖ్యత, కుటుంబంలో మనకి ఏది ఉండాలి, ఎలా సంతోషపెట్టచ్చు, కుటుంబంగా ఏముంటే దేవుని సంతోషపెట్టాలి అని అనుబంధంగా కలుపుకుని నేను ఈరోజు మీతో చర్చించదలిచాను. దేవుని సంతోషపెట్టుట ఎట్లా, మరి దాన్ని సంతోషపెట్టడంలో ప్రయోజనం ఏంటి, ఎందుకు సంతోషపెట్టాలి? ఇది చాలా చక్కని ప్రశ్న. ఏం చేస్తే సంతోషపెట్టగలము? ఫస్ట్ పాయింట్ ఏంటి తెలుసా? మారు మనసు పొందడం ద్వారా సంతోషించగలం. ఆధారంగా, వాక్యాధారంగా మనం పాటలు పాడొచ్చు, ఆరాధించవచ్చు, ఇవన్నీ చాలదు కానీ కానుకలు ఇవ్వచ్చు. కానీ మరి లూకా 15 అధ్యాయం 6లో 3 అనుభవాల్లో తప్పిపోయిన గొర్రె, తప్పిపోయిన నాణం, తప్పిన కుమారుడు కథలో 3 అనుభవాల్లో కూడా సంతోషంగా ఉండటం మనం గమనిస్తాం. సంతోషించారు అక్కడ. మరి ఫస్ట్ దాంట్లో మారు మనసున్న పాపి విషయమే సంతోషం అని తప్పిపోయిన గొర్రె విషయం చెప్పారు కదా. 100 గొర్రెల్లో 99 విడిచిపెట్టి తప్పిపోయిన గొర్రెనందుకు నాతో కూడా సంతోషించండి అని కూడా చెప్పారు. నాణెం పోయినప్పుడు కూడా అప్పుడు సంతోషించండి అని చెప్పారు. అటువలే మారు మనసు పొందే పాపి విషయమే పరలోకంలో కూడా ఆనందం అనే చెప్పారు కాబట్టి ఖచ్చితంగా అది మనం పదే పదే చెప్పింది మనం అనుసరించాలి. తర్వాత తప్పిన కుమారులు కూడా సంతోషపడసాగిరి అని ఉంది. మరి అది అక్కడ అన్ని అనుభవాల్లో మనం సంతోషాన్ని మనం గమనించాం కాబట్టి మొదటి పాయింట్ మనం సంతోషపెట్టడానికి దేవుని దృష్టిలో ఆయన పాపాలని ఒప్పుకొని మారుమనసు అనుభవం, లోతుగా పశ్చాత్తాపడాలి. విశ్వాసం ఉంటే చాలదు, లోతుగా పశ్చాత్తాపడాలి. ఇక మళ్ళీ ఆ పాపాలు చేయను అనే దృఢ నిశ్చయత కూడా కావాలి. అది మన పుట్టు క్రైస్తవులం కదా, మాకేంటి మారు మనసు అనే భ్రమలో ఉండేవాళ్ళు చాలా మంది ఉంటారు. అది కాదు. నికోదేముతో ఏం చెప్పారు? మనం బాల్యం నుండి కూడా క్రైస్తవ సహవాసం ఎంత ఎంచుకున్నా సరే మరి మోసంతో భ్రమతో కూడా బతకటం మనం మాని మారు మనసు అనుభవంలోకి అందరూ రావాలి, అంతటా మారుమనసు పొందాలని కోరుకున్నాడు. రెండవదిగా మరి 2వ తిమోతి 2వ అధ్యాయం 3-4లో మంచి సైనికుల వలె సంతోషపెట్టుటకు, అంటే ఆ సైనికుడు ఏ రకంగా యజమాని సంతోషపెడతాడో, జీవన వ్యాపారంలో చిక్కుకోకుండా ఎంత నియమాలు పాటిస్తాడో, మనం కూడా క్రైస్తవులంగా మరి సంతోషపెట్టడానికి సైనికుల్లాగా మనం జీవించాలి. ఎట్లా? వాళ్ళు ఇచ్చిన వస్త్రాలు ధరిస్తూ, వాళ్ళు ఇచ్చిన భోజనాన్ని తింటూ సంతోషపెట్టే రీతిగా ప్రత్యేకించబడిన జీవితం జీవించాలి. మరి ఎలా యుద్ధం చేయాలో అని ఆలోచన ఉంటుంది తప్ప ఈ ఐహిక విచారాల గురించి ఆలోచించే వ్యవధి తీసుకోడు. అపోస్తలుల 2:40లో మీరు మూర్ఖులకు ఈ తరం వారిని ప్రత్యేకించుకొని జీవించాలి. మనం ప్రత్యేకించుకునే జీవించము రెండవది. అది మనం వారి మధ్య నుంచి బయలుదేరి 2 కొరింథీ 6లో కూడా ఉంటది. మరి బయలుదేరి ప్రత్యేకించుకోమని బైబిల్ చెప్తుంది. యాకోబు 4:4లో కూడా ఈ లోక స్నేహం దేవునితో వైరము, శత్రువులంగా మనం దేవునికి శత్రువులు అని గ్రహించుకోవాలి. 1 యోహాను 2:16-17లో మీరు లోకమునైనను దాంట్లో ఉండేదాన్ని ప్రేమించవద్దు అన్నాడు. యాకోబు 1:27లో కూడా మీరు లోక మాలిన్యము అంటించుకోవద్దు. దీన్ని బట్టి లోకాన్ని ప్రేమించకూడదు, స్నేహించకూడదు, మరి మాలిన్యం అంటించుకోకూడదు, ఈ లోక మర్యాద అనుసరించద్దు. రోమా 12:2లో కూడా ఈ మాట ఉంది మనకి. ఈ మాటలను బట్టి ఈ అన్ని రాలుగాయి మాటలని నిర్లక్ష్యం చేస్తామా? అలా చేయకూడదు, చాలా సీరియస్గా ఆలోచించుకోవాలి. మరి ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్పాడు. మంచి చేప తెచ్చి వండి పెట్టమ్మా అని అంటే ఒక ఆవిడ అన్నీ వేసిందంట, ఉప్పు వేయలేదంట. ఏంటి బా అంటే మా ఉప్పు వేయకుండా ఉన్నావు చిచి అని అంటే, అదేంటి సముద్రంలో ఉంటే ఆ సముద్రంలో మరి ఆ ఉప్పు ఉండదా, ఆ సముద్రంలో చేపకు ఉప్పు ఉంటుంది కదా అని ఉప్పు వేయలేదంట. మనం అలాగే ఉన్నాం, లోకంలో ఉన్నాం. మరి చేప వలె ఉండటానికి కూడా ఆలోచించాలని చెప్తాడు. ఏంటంటే అది లోకంలో ఉంటూ సముద్రం ఉప్పులో ఉంటూ కూడా దానిలో ఉప్పు అంటించుకోకుండా, ఉప్పు జీర్ణించుకోకుండా ఉన్న చేప వలె లోకాన్ని జీవిస్తున్నప్పటికీ లోకాన్ని మనం లోపల పెట్టుకోకుండా మనం ప్రత్యేకించుకొని జీవించాలి. మూడవదిగా మరి హెబ్రీ 11:6లో విశ్వాసము లేకుండా ఇష్టడై ఉండుట అసాధ్యం, సంతోషపెట్టడం అసాధ్యం. మూడవది విశ్వాసం. మొదటిది మనము ప్రేమించే మరి దేవుని సంతోషపెట్టే అనుభవంలో మారుమనసు అనుభవం ఒకటి కావాలి. తర్వాత ప్రత్యేకించుకున్న అనుభవం ఒకటి కావాలి. మూడవది విశ్వాసంగా ఉండటం కావాలి. ఇష్టంగా ఉండాలంటే 1 కొరింథీ 10:5లో కూడా ఇష్టలుగా ఉండకపోయారని చెప్తూ కానాను చేరలేదు. మరి హెబ్రీ 3:15లో కూడా దృఢ విశ్వాసము ఆంతర్యంతో మనం ఆంతర్యంలో ఎదగాలి, చేపట్టాలి. ఆరంభించిన భక్తి చివరిదాకా ఉండదు. మరి ముందేమో దేవదూతలాగా ప్రవక్తలాగా మనం రక్షణ పొందిన అనుభవంలో ఉంటూ తర్వాత బిలాముల్లాగా మారిపోతాం, దేమాలాగా లోకాన్ని ప్రేమించే వాళ్ళంగా ఉండకూడదు అనేది మనం తెలుసుకోవాలి. అయితే కొలస్సీ 3:20లో మరి నాలుగో పాయింట్, మరి చిన్నపిల్లలారా తల్లిదండ్రుల మాట వినండి. ఏ విషయాల్లో మరి నాకు ఈ డ్రెస్ వద్దు, నాకు ఇక్కడికి వెళ్ళను అని వ్యతిరేకించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు చిన్నపిల్లలు. అది వస్త్ర విషయంలో, వస్తువుల విషయంలో, వివాహ విషయాల్లో దేవునికి మరి తల్లిదండ్రులకి మనం లోబడే వాళ్ళంగా ఉండాలి. మరి పేరెంట్స్ని సంతోషపెట్టాలి. తర్వాత బలులు అర్పించట కంటే దేవుని మాట వింటే శ్రేష్టము. విధేయత కలిగిన జీవితంలో ఆయన సంతోషపెట్టాలి. కాబట్టి మరి ఈ అనుభవంలో మారుమనసు అనుభవం, ప్రత్యేకించుకున్న అనుభవం, విశ్వాస జీవితం, విధేయత కలిగిన జీవితం, ఇవన్నీ కూడా మనకు కావాలి. ఐదవదిగా ఇటువంటి అనుభవంలో ఆనందించే దేవుడు. తర్వాత మరి 147వ కీర్తన 11లో భయభక్తులు కలవారిని ఎందుకు ఆనందిస్తాడు. ఎంత చక్కటి మాట అండి, భయభక్తులు కలిగి ఉండటం. అబ్రహాం కూడా 22:12లో అబ్రహాం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆనందించాడు. దేవుడు కూడా తన పట్టే ఆనందించాడు. మరి ఇందువలన తెలిసిందని కూడా తృప్తి పడ్డాడు. 42:18లో దేవుని యందు భయభక్తులు కలవాడిగా గమనిస్తాం. యోబు 1:8లో యోబు భయభక్తులు కలిగి చెడు విసర్జించినాడు. ప్రసంగి 12:13లో భయభక్తులు కలిగి ఉండుట మానవ కోటికి ఇదే విధి. నిజంగా ఎంత చక్కటి మాట. సామెతలు 22:4లో భయభక్తులు వినయం కలిగి ఉంటే ఐశ్వర్యము, ఘనత, జీవం కూడా కలుగుతుంది. 1000 పశు సంపదల ఇవన్నీ నావే కదా, మరి అంత లోకంలో సంపూర్ణతంతా నాదే అని కూడా చెప్పారు. కాబట్టి 5 విషయాలు కూడా మనం మారుమనసు, ప్రత్యేక జీవితం, విశ్వాస జీవితం, విధేయతగా జీవితము, భయభక్తుగా జీవితం, ఇది పదే పదే మరి రెండో భాగంలో కూడా మనం గ్రహించుకుంటాం. కాబట్టి వీటిని బట్టి మనం స్ట్రెస్ చేసింది ఏంటి అనేది మనం గమనించుకోవాలి. తర్వాత దేవుని సంతోషపెట్టడం ఎందుకు అంటే అది లాభకరమైంది. 1 యోహాను 3:22లో ఇష్టమైంది చేస్తే ప్రార్థనలకు దేవుడు జవాబిస్తాడు. జవాబు రావడం నిజం. మరి ప్రసంగ 7:26లో కూడా మరి క్రీస్తు మరి శోధన నుండి తప్పించే కృపనిస్తాడు. ఆయనతో ఆయన సంతోషపెట్టే అనుభవంలో ఇదొకటి. శోధన నుంచి మనం తప్పించి ఆనందింపచేస్తాడు. సామెతలు 16:7లో ఒక ప్రవర్తన ఒక ప్రీతికరమైతే శత్రువుల్ని మిత్రులుగా చేస్తాడు. మూడో భాగంగా నేను ఎందుకు సంతోషపెట్టాలి అనే భావంకి రోమా 15:3లో క్రీస్తు కూడా తను తను సంతోషపెట్టు పరుచుకోలేదు. కానీ మూడు రకాల మనుషులు ఉంటారు. తమ్ము తాము సంతోషం కొరకు జీవిస్తారు, మనుషుల కొరకు కాకపట్టడం కోసం, వాళ్ళ మంచితనం కోసం, వాళ్ళ కోసమే తాపత్రయపడతారు, ఇల్లు కూడా మర్చిపోయి. మూడవ వాళ్ళు దేవుని మాత్రమే సంతోషపెట్టేవారు. ఈ రకంగా ఉంటారండి మనుషులు. గలతీ 1:10. నిజంగానే దేవుని ప్రేమించి వెంబడిస్తూ మరి పౌలు ఎంత చక్కగా దేవుణ్ణి వెంబడించి నన్ను పోలు నడుచుకోమని చెప్పాడు. అదే రీతిగా మనం కూడా ఈ మనం దేవుణ్ణి ప్రేమించే వాళ్ళంగా ఉండటానికి ఇష్టపడాలి. రోమా 8:29 నన్ను పంపినవాడు నాకు తోడే ఉన్నాడు కనుక నాకు దీవెనలు ఇస్తాడు అని మనం నమ్ముకోవాలి. దీవెనలు ఇచ్చే దేవుడు మనకున్నాడు. ఆ విషయంలో ఈ అన్ని అనుభవాల్లో సంతోషపెడుతూ దీవెనలు అందుకుందాం. తర్వాత రెండో టాపిక్గా క్రైస్తవ కుటుంబంలో ఇలా సంతోషపెట్టే కుటుంబం ఎలా ఉండాలి? సో కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది, ప్రపంచ శాంతిగా అందరూ ప్రార్థిస్తాం. క్రీస్తు కేంద్రిత కుటుంబాలుగా ఉండాలండి. అవే ప్రజ్వలిల్తాయి. 5 వేళ్ళు కలిస్తే కదా పిడికిలి, అది బలంగా ఉంటుంది. ఈ ఆశీర్వాదానికి కారకులైన 5 పాయింట్లు కూడా మనకి అవసరమైనవి కాబట్టి మనం ధ్యానిద్దాం. 2 సమూయేలు 6:1-12 మందసం గురించి మనం తెలుసు అందరికీ. అది దావీదు పట్టణాన్ని తీసుకొచ్చేటప్పుడు ఉజ్జా దాన్ని పడిపోతుంది కదా అని కొత్త బండిని పట్టుకోగానే అది తను వెంటనే చనిపోవడం జరిగి భయపడిపోతాడు దావీదు. అప్పుడు వెంటనే మరి అక్కడ తీసుకెళ్ళటానికి ఇష్టం లేక వెంటనే తను ఏం చేస్తాడంటే ఓబేదెదోము దగ్గర తీసుకెళ్ళి అక్కడ ఉంచితే తను చక్కగా దాన్ని ఇష్టంగా తీసుకున్నాడు. మరి ఎవరి పని వాళ్ళే చేయాలని గమనించుకోవాలండి. అది యాజకుల పని, అది వేరే వాళ్ళు చేయడం లేదు. అది మనమైతే రాజులు యాజకులం కాబట్టి మన పని మనం నిజంగా రాజులమే. మరి యాజకులు అనే వాళ్ళు సేవకులు అవ్వచ్చు, మిగిలిన వాళ్ళం మన రాజులమే. మరి ఆయన బిడ్డలమే అయినా ఆయన రాజు అయినప్పుడు మనం రాజులమే. ఆ ధైర్యంతో మనం బ్రతకాలి. మరి ఉజ్జియా రాజు యెషయా 6లో కూడా తను ఏం యాజకుని పని ధూపం వేసేసి తన శిక్ష పొంది తను కూడా కుష్టు సంపాదించుకున్నాడు కదా. మరి ఆ రకంగా తొందరపడి పని చేయకూడదు. మనకి ఎవరు మనం ఎక్కడ నియమిస్తే, bloom where you are planted, ఎక్కడ నియమిస్తే, ఎక్కడ పిలువబడితే, ఎక్కడ ఏర్పరచబడిన వారం కదా, అక్కడ కుక్క పని గాడిద చేయకూడదు కదా. అది అందుకని ఎవరి పని వాళ్ళు చేయరు. అప్పుడు నిజంగా ఓబేదెదోము ఏం చేశాడు? ఎంత భయపడకుండా తన మందసాన్ని ఇంటిలో పెట్టుకున్నాడు. ఆ మందసంలో ఏముందండి? జీవాహారమైన మన్నా ఉంది, వాక్య పలక ఉంది, దేవ ఏసే వాక్యం కదా, వాక్యం ఉంది, అహరోను కర్ర, పునరుద్ధానుడైన క్రీస్తు. ఈ మూడు వస్తువులు కూడా క్రీస్తుకే సూచిస్తుంది అండి. అది కర్ర, మరి కర్ర ముందు అది కొట్టబడుతుంది, నరకబడుతుంది, ఎండిపోయింది, అది విరిగిపోయింది, దాని అది మరి పుష్పించి ఫలించింది అక్కడ. అది పునరుద్ధాన శక్తిని సూచిస్తుంది. ఈ మూడు వస్తువులు మన గుండెల్లో, మన ఇళ్లలో ఉండాలి. అన్నీ మన జీవంగా దేవుడు మనకు అన్నీ ఇస్తాడు. నీచ స్థితి నుండి నీతి స్థితికి తీసుకురాగలడు, ఆశీర్వాదం ఇస్తాడు. కాబట్టి ఆ క్రీస్తులో స్థిరంగా, ఆత్మీయంగా, బలంగా ఉండాలంటే క్రీస్తు కేంద్రిత కుటుంబంగా జీవించాలి. అంటే ఫస్ట్ పాయింట్ క్రీస్తు మన కుటుంబాల్లో ఉండాలి. మరి ఆయన కుటుంబంలో రెండో పాయింట్ యోహాను 24:15లో నాటిన చెట్లు మరి అంటే చెట్లు ఫలాల్ని ఫలిస్తూ తింటూ కట్టని ఇళ్లలో ఉంటూ మరి మనసు నుంచి విడిపించి అన్నీ ఆరాధించే బిడ్డలుగా ఆ బిడ్డలను కోరుకుంటే కొన్నిసార్లు విసుక్కున్నారు వాళ్ళు. కానీ యెహోషువ ఒక్క మాట అంటాడు. యెహోషువ 24:15లో నేను నా కుటుంబము, నేను యెహోవాని, మీరు ఎలాగన్నా ఉండి మీరు ఎలా ద్వంద్వ ప్రవర్తనతో ఉన్నా పర్వాలేదు, నేను నా ఇంటి వారు మాత్రమే యెహోవాను సేవిస్తా ఉన్నాడు. అంటే అది కుటుంబంలో ఐక్యత. ఒకళ్ళు ఒక మాట అంటే ఒక మాట వ్యతిరేకించడం కాదు, ఐక్యమత్యం మహాబలం. కాబట్టి మరి రెండవదిగా కుటుంబంలో ఐక్యత ఉండాలి. ఐక్యత దగ్గర శాశ్వత జీవం ఉంటుంది. మరి నిజమే, భర్త తెచ్చి పెడతాడు, భార్య ఇష్టపడి వండి పెడుతుంది, అది ఐక్యతే, ఇద్దరు కలిసి చేస్తారు. మరి ఐక్యత గురించి 133వ కీర్తనలో ఐక్యతగా ఉండాలి. అహరోను కర్ర అక్కడ చిగురించడం అనుభవంలోన పేరు వచ్చింది. ఇక్కడ కూడా 133వ కీర్తనలో సహోదరుల ఐక్యత ఉన్నప్పుడు అహరోను పేరు దేవుడు దాంట్లో పెట్టాడు. ఎందుకంటే తమ్ముడు పెద్దవాడే, తను చిన్నవాడు మోషే. కానీ చిన్నవాడిని దేవుడు ఇంతగా హెచ్చిస్తే తను సణుక్కోలేదు, విసుకోలేదు. కానీ తను లోబడ్డాడు, తను ఏ రకంగా సహకరించి పనిచేశాడండి. అందుకని ఐక్యత కోసం దేవుడు ఆ పేరు కూడా పెట్టాడు అక్కడ. కాబట్టి కుటుంబాల్లో మనకి ఐక్యత కావాలి. మనుషులు కలిసి ఉంటాం కాదండి, ఒక ఇంట్లోనే ఉంటాం కానీ మనసులు ఎంతో దూరంగా ఉంటాయి. ఆ మనసులు కలిసిపోయి పాలు నీళ్ళలా కలిసిపోయే రీతిగా ఉండం. ఆ మనసులు కలిసి ఉండాలి అని ప్రభు కోరుకుంటున్నాడు. వాళ్ళని బట్టి సంతోషపడతాడు. కాబట్టి మొదటిగా క్రీస్తు కేంద్రిత కుటుంబంగా కుటుంబాల్లో క్రీస్తు ఉండాలి. రెండవదిగా ఐక్యత ఉండాలి. తర్వాతగా షోమ్రోన్లో 4 మంది కుష్ఠ రోగులు కూడా అక్కడ అడుగుల సవడిని దేవుడు గొప్ప సైన్యంగా ఆ శత్రువులు వినేటట్టుగా చేసి అన్ని ఉందున్నట్టుగా ఆహార పదార్థాలు సంపద అంతా వదిలిపెట్టి పారిపోయారు. దేవుడు ఆ నలుగురు ఐక్యత వాడుకున్నాడు కదా. కాబట్టి ఐక్యతలో ఎంతో ఆనందం ఉందండి. కలిసి ఉండి కలిసి సుఖం, అదే అనుభవం మనకి జ్ఞాపకం చేస్తుంది. మూడవదిగా మత్తయి 18:20లో ఇద్దరు ముగ్గురు కలిసి ఏకీభవిస్తే వారి మధ్య ఉంటా అన్నాడు. సజీవుడు ఆయన మనకి నీటిపై నడిచాడు, చేపట్టి లేవనెత్తాడు, చూచున్న దేవుడు, మాట్లాడే దేవుడు, ఉన్నవాడు అనువాడు. కాబట్టి మనము కలిసి కుటుంబ ప్రార్థన చాలా ముఖ్యమైంది. మరి ఆ ప్రార్థన వల్ల మరి మనకి కంచిగా ఉంటది భద్రత.
ఈ భక్తుడు సందేశం చెప్తూ 40 రోజులు నేను నా భార్య ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు 40వ రోజు ఒక దర్శనం కలిగింది. మరి ఒక భయంకరమైన చీకటి ఇంటి వైపు ఆవరిస్తున్నప్పుడు వస్తున్నప్పుడు చుట్టూ కూడా ఒక అగ్ని మంట చూశారట. ఆ మంటలో నుంచి ఒక ఖడ్గం వచ్చి దాన్ని ఛేదిస్తూ ఆ చీకటిని తరిమి పారతీసిందంట. అది కలిసి ప్రార్థించినప్పుడు మనకి ఊరికే నాకు అగ్ని కంచిగా ఉంచండి, చుట్టూ దేవతలు కావలించండి అంటాం, కానీ అది స్వయంగా చాలా మంది దర్శనాల్లో చూసిన అనుభవాలు ఉన్నాయండి. అది కనబడకుండా అదృశ్యంగా ప్రభు మనకు అగ్ని కంచె, దేవదూతల కంచె, క్రీస్తు రక్తపు కంచె మనకు ఉంచుతాడు, మనకి భద్రత ఇస్తాడు. కాబట్టి మరి మూడవదిగా మరి కుటుంబ ప్రార్థన అవసరత చిన్నపాటి పరలోకంగా ఉంటుందన్నారు. తర్వాత నాలుగవదిగా 128వ కీర్తనలో భయభక్తులు కలిగి ఉండాలి. ఇవి భార్యాభర్తలు లాంటివి ఏంటంటే వదిలిపెట్టకూడదు, ఒకరికొకరు విడాకులను దూరం అవ్వకూడదు, కలిసే ఉండాలి. అయితే ధన్యుడవు నీకు మేలు కలుగును, ఫలించి ద్రాక్షాలుగా ఉంటారు. వారు ఏముంటుంది, పిల్లలు ఒలివ మొక్కగా ఉంటారు. పిల్లలు పిల్లల్ని చూస్తూ ఉంటే ఏంటి, దీర్ఘాయు ఇచ్చినట్టే కదా. వృద్ధాప్యంలో బిడ్డలు బిడ్డలు చూసే ధన్యత ఇస్తారు. మరి ఒక దానికి సరదాగా చెప్పారు, తండ్రి తుమ్మ చెట్టులాగా ఉంటున్నారు, భార్య రేకప్పలాగా ఉంటుంది చిరాకులతో, మరి పిల్లలు ఏమో పిచ్చి మొక్కలాగా ఉంటున్నారు. అలాంటి కుటుంబాలు లేవంటారా? కానీ దేవుడు మరి ఫలించే రీతిగా 128వ దీవెనలు ఉండేటట్టుగా ఉండటానికి మనం ప్రయత్నించాలి. అలా ఉండాలంటే భయము భక్తి రెండు కావాలి. ఇక్కడ ఒక చక్కటి మాట చెప్పారు, భయం ఉంటుంది కానీ భక్తి ఉండదు. కానుకలు ఇస్తారు, మీటింగులకు వస్తారు, కానీ వారు మీటింగులకు మాత్రం రారు. కానుకలు ఇచ్చేస్తారు, అన్నిటికీ సహకరిస్తున్నట్టుగా వెనుకుంటారు, కానీ ముందుకు రారు. మరి ఆ రకమైన అదేమో భయం ఉన్నట్టు భక్తి లేనట్టు. రెండవది భక్తి ఉంటుంది భయం ఉండదు అని ఏంటంటే మీటింగ్కి వస్తారు, గంటల గంటల ప్రార్థన చేస్తారు, ఇంటికి రాగానే గయ్యి మన కూర లేకపోతే పాస్టర్ గారు అరుస్తాడట, తన భార్య ఏమో ఇష్టం వచ్చినట్టు ఇంటి పక్క వాళ్ళతో పోట్లాడుద్దట. అటువంటి సాక్ష్యం, అటువంటిది భక్తి ఉండి భయం లేకపోవడం, అది అటువంటి అనుభవాలు మనకు ఉండకూడదు. భయము భక్తి రెండు ఉండాలి. మరి నాలుగవది. ఐదవదిగా చివరిగా ప్రభువు చక్కటి ఎగ్జాంపుల్ చెప్పాడు మత్తయి 25:45లో. ఆకలి కొంటే ఆహారం ఇయ్యలేదు మీరు, వస్త్రం ఇయ్యలేదు, చెరసాల్లో ఉంటే పలకరించలేదు. అసలు సంకెళ్ళు విడగొట్టే దేవుడు నీవైతే, సమర్థుడు అయితే నీవెప్పుడు బందీగా ఉన్నావు ప్రభు, ఎప్పుడు నువ్వు ఆకలిగా ఉన్నావు అని అడిగితే, ఇలాంటి వారికి చేస్తే, అనాథాలకు చేస్తే, ఆకలిగా ఉన్న వారికి చేస్తే, వస్త్రహీనులకు రోగులు పరామర్శిస్తే అదే దేవునికి నాకు చేసిన సేవ, అది యుక్తమైన సేవ అన్నాడు. ఇవన్నీ చేసిన వ్యక్తిని మనం కొర్నేలి కుటుంబంలో చూస్తాం. ఈ 5 ధర్మకార్యాలతో సహా 5 లక్షణాలు గల కుటుంబం కొర్నేలి కుటుంబంగా మనం గమనిస్తాం. మన కుటుంబాలు ఎట్లున్నాయో, మరి మనల్ని ఎలా దేవునికి ఎలా సంతోషపెట్టే వాళ్ళంగా ఉంటున్నామా అనే అనుభవాలు మనం ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు కోరుకున్న ఇష్టపడేటువంటి సంతోషపెట్టే కుటుంబాలుగా ఉండటానికి ప్రభు మనల్ని అందరూ దీవించుగాక. ఆమేన్.